ఇవాళ ఏం రేవంత్ రెడ్డి ఏం కడిగిన ఆనిముత్యం అనుకుంటుర్రా? ఒక నిజాన్ని తీసుకొచ్చిన. ఇగో చూడు రేవంత్ రెడ్డి జీ, నువ్వు చేసిన ఒక పెద్ద ఘనకార్యం ఏంది అనేది ఇగో ఇప్పుడు చూపెడతానా చూడు. నువ్వు చేసిన ఘనకార్యం ఏంది ఇప్పుడు తెలంగాణ ప్రజలకు తెలియకుండా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద నువ్వు ఏం చేస్తున్నావు, ఏం కథ, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు చేసిన పనేంది? ఇగో చూడవయ్యా రేవంత్ రెడ్డి, ఏమని చెప్తున్నావు ఈరోజు తెలంగాణ ప్రజలకు? తెలంగాణ ప్రజలకు ఏమని చెప్తున్నావు? ఇక చూడుర్రా, ఇది చాలా క్లియర్గా తెలంగాణ సమాజం అంతా చూడాలి. నేను నిజంగా చెప్తున్నా, పూర్తి స్థాయిలో ఘోరాతి ఘోరమైన సిచ్యువేషన్లో ఉండే అనారోగ్యంతో అయినా నేను వచ్చిన. ఇగో ఈ నిజాం ఒకసారి చూడండి, మీరే చూడండి ఒకసారి. ఏపీ స్థానిక అధికారులకే ఐఏఎస్గా పదోన్నతి ఇచ్చిండు. ఎవరి పెద్ద మనిషి? పట్టేబాజ్ పనులు చేసుకుంటా తెలంగాణలో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు తెలంగాణలో తెలంగాణ క్యాడర్కు సంబంధించిన ఆఫీసర్లు లేనట్టు ఈ ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి ఎవల మీద నిలబెడదాం అనుకుంటున్నావా రేవంత్ రెడ్డి? మొదటిదేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రికమెండేషన్, సెకండ్దేమో డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్న గౌరవనీయులు పెద్దలు భట్టి విక్రమార్క గారి రికమెండేషన్లు. ఇవి రెండు రికమెండేషన్ కాదని వాళ్ళ పిల్లల మీద ప్రమాణం చేయమని నేను చేస్తా, నా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నా దగ్గర, చెప్తున్నా కదా. ఈ రోజు రికమెండేషన్లతోని తెలంగాణ సమాజాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇక్కడ తెలంగాణ సమాజానికి సంబంధించిన ఆఫీసర్లు దొరకట్లే నీకు ఐఏఎస్లుగా ప్రమోట్ చేయడానికి. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన ఆంధ్ర వ్యక్తులను నువ్వు ఎందుకు ప్రమోట్ చేసినావు? తెలంగాణలో వీళ్ళకంటే సీనియర్లు లేరా? తెలంగాణలో వీళ్ళకంటే లేరా? చెప్పవయా రేవంత్ రెడ్డి? నీ గుట్టు రట్టు చేసినా ఇగో ఒకసారి చూడు నువ్వు. ఈ రోజు తెలంగాణకు సంబంధించిన వాళ్ళను ఐఏఎస్ ఆఫీసర్లుగా నువ్వు ప్రమోట్ చేయడానికి ఎందుకు నీకు మనసొప్పలే? ఇగో న్యూఢిల్లీ 15 జనవరి 2024 అండి, ఒకసారి చూడండి. To be published in the Gazetted of India, Part 1, Section 2, Government of India, Ministry of Personnel Panel, public governance and ఇగో చూడు డిపార్ట్మెంట్కు సంబంధించి ట్రైనింగ్కి సంబంధించి ఇక్కడ ఏం చేసిల్లు, ఏం కథ, ఏం లక్షణం, అపాయింట్మెంట్ బై సెలక్షన్స్ అని చెప్పేసి గతంలో ఉన్న ఈ చట్టాలు ఉంటాయిగా 1954కు సంబంధించి రూల్స్ అండ్ 3 కింద తెలంగాణకు సంబంధించి. ఇంకా చూడ్రి సీతాలక్ష్మి అండ్ ఫణీందర్ రెడ్డి, ఇగో వీళ్ళిద్దరికి సంబంధించి ఎట్లా చేసినాం ఒక్కసారి నాకు తెలంగాణ సమాజానికి చెప్పు నువ్వు. ఈ రోజు తెలంగాణలో ఐఏఎస్ ఆఫీసర్లే దొరకట్లేదా నీకు? వీళ్ళకంటే సీనియర్లు లేరా నీకు? ఇప్పటికీ గ్రూప్ 1 ఆఫీసర్లకు సంబంధించి ఈ ఆంధ్ర వాళ్ళనే ఎందుకు సెలెక్ట్ చేసినావు? ఇగో ఇద్దరు రికమెండేషన్ వీళ్ళు. బరాబరిగా రేపు పొద్దుగాల నన్ను జైలు వేసుకున్న పరిస్థితి మంచిదే కానీ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ వద్దు అని చెప్పినా నేను. అరే గ్రూప్ 1 చాలా మంది ఉన్నారు రా, నేను తీసుకెళ్తుందా, చాలా మంది ఉన్నారు నాకు ఆఫీసర్స్ చాలా మంది ఉన్నారు, దా నేను కూడా ఆ ట్రైనింగ్ తీసుకుని వచ్చా, దా చూపెడతా దావా రేవంత్ రెడ్డి. ఈరోజు వీళ్ళను ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలరా, ఇక చూడుర్రి, వీళ్లకు ఆంధ్ర వాళ్ళని సెలెక్ట్ చేసేసి పంపించండి ఇవాళ ఇంటర్వ్యూలు అనుకుంటా, బహుశా ఈ రోజే అనుకుంటా. ఇక చూడుర్రి, ఏపీ స్థానిక అధికారులకే ఐఏఎస్గా పదోన్నతి. వాళ్ళందరూ నాకు పంపించిన డీటెయిల్స్ ఇవి. ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఆంధ్ర వాళ్ళకి సంబంధించి తెలంగాణను బాగు చేస్తా అని ఎవరిని మోసం చేస్తున్నావు? నా తెలంగాణ బిడ్డలంటే నీకు అంత సులుకనా? ఇగో చూడుర్రి, చూడుర్రి తెలంగాణ ప్రజలారా, వాళ్ళు ఎంత బాధపడ్డారంటే పంపించలు, ఇగో డీటెయిల్స్ మొత్తం పంపించలు. ఇగో చూడుర్రి, తెలంగాణకు సంబంధించిన చాలామంది ఉన్నారు. ఇవాళ ఇంటర్వ్యూ 10:30 ఇవాళ 20 అయినా డిసెంబర్ 20 నుండి అప్పుడప్పుడు వచ్చింది. Okay, publish commission. ఇక చూడుర్రి, Serial number 3 7 10 not recommended by Central Vigilance Commission. ఇక చూడుర్రి వాళ్ళ బాధ ఎట్లా చెప్తున్నారు, ఏం కథ. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు వీళ్ళు డిపార్ట్మెంట్కి సంబంధించి. ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా, రేవంత్ రెడ్డికి సంబంధించి ఏం చేస్తున్నాడు, ఎట్లా చేసిండు అనేది చూడుర్రి మీరే. నేను చెప్పిన కదా వాస్తవాలు ఇవి. ఈ రోజు తెలంగాణ సమాజానికి సంబంధించిన ఏంది గ్రూప్ 1 ఆఫీసర్లను కలెక్టర్లుగా పదోన్నతి ఇవ్వడానికి మనసు రాలే. ఆంధ్రాకు సంబంధించి వాళ్ళ మామనే, ఆయన పేరేం పేరు, వాళ్ళ మామ ఆంధ్ర అన్నట, నాకు కూడా తెలియదు. నిన్ననే ఈ ఆఫీసర్లు మొరబెట్టుకుంటున్నారు. రంజిత్ నువ్వు కూడా ఎప్పుడో నువ్వు కూడా గతంలో కూడా మా సలహాలు తీసుకుని కోచింగ్లో పోయినావు కదా గ్రూప్ 1 సివిల్స్కు, ఇగో వీళ్ళందరూ వాళ్ళే అన్నా అని చెప్తున్నారు. వాళ్ళందరూ చెప్తున్నారు, ఆఫీసర్స్ కొలీగ్స్ ఉంటారు కదా మా వాళ్ళు, నాతో చదువుకున్న వాళ్ళు, వాళ్ళు చెప్తున్నారు ఇక చూడు అన్నా ఏం చేస్తున్నాడో ఈ రేవంత్ రెడ్డి అని చెప్తున్నాడు వాళ్ళు. మీరే చూడుర్రి.